Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు శనివారం సాయంత్రం ఈవినింగ్ టైం. ఇప్పుడు మనం రేపు మార్నింగ్ సండేకి దోశలు అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఏంటంటే ఇవి?
ఇవి బియ్యం, శనగపప్పు,
బియ్యం, బియ్యం, శనగపప్పు, మినుంపప్పు.
మినపప్పు,
బియ్యం మినుంపప్పు సూపి ఒకసారి కింద నుండి పైకి దేవు.
అవి మెంతులు,
ఇదో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మెంతులు, బియ్యం, ఇక్కడ మినుంపప్పు ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఇదో మినుంపప్పు.
మినపప్పు,
ఇది టోటల్గా అయితే బియ్యం, శనగపప్పు, మినుంపప్పు, మెంతులు రెడీ అయితే చేస్తున్నాం. మిక్సీలోకి అయితే వేస్తుంది. మిక్సీ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది ఇప్పుడు, పవర్ ఆన్. అండ్ ఇక్కడ ఇవేంటివి? మెంతుల, అటుకులు.
అటుకులు.
అటుకులు ఒకసారి చూపి.
అవి ఉప్పు తింటా పోతుంది.
అటుకులు ఇదో అటుకులు ఫుల్ మెత్తగా నానినాయి.
మెత్తగా నాని ఇప్పుడే పెట్టింది.
ఎంతసేపు నానబెట్టినారు ఇది?
ఇప్పుడే.
ఒక 10 నిమిషాల. అటుకులు మొత్తం మెత్తగా అయిపోయినాయి ఆల్రెడీ.
ఇదేంది తిరుగుతలేదు?
ఏమైంది?
ఇప్పటికి నేను గీత ఇది వెనక తిరుగుతలేదు.
తిరుగుతలేదు. ఏమైంది? Ofter long time, చాలా రోజుల తర్వాత దోశలు అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాం. ఎందుకో తిరగట్లేదు ఇది, మరి దీనికి ఏమైంది? తిరగలేదు టోటల్. ఇంకోటి, ఇంకో జార్ ఒక్క ఉత్తదేస్తుడు, కాసేపు తిరుగుతుందా లేదా?
ఇది బెటర్ జరుగుతుంది.
My little princess Chaitra చూడండి బజ్జుకున్నది. మా చైత్ర అయితే బజ్జుకున్నది, ఏడిసేడిసి పండుకున్నది. ఓ గుండుదానా, బజ్జుకున్నావా డాడీగా?
ఇది లూజ్ అయింది అందుకనే తిరుగుతలేదు అనేసి.
ఓకే. దోశల పిండి అయితే రెడీ అవుతుంది. My little princess Divyasri చూడండి ఏం చేస్తుందో, ఒకసారి ట్రై చేద్దాం. దివ్యశ్రీ, ఓ దివ్యశ్రీ, డాడీ.
దివ్యశ్రీ, హాయ్ గుండు, ఏం చేస్తున్నావు? హాయ్ గుండు. మా దివ్యశ్రీ అయితే ఆడుకుంటుంది. ఒకసారి ఇక్కడ చూడు డాడీ. దివ్యశ్రీ, వాయబ్బా, చూస్తలేదు. ఇంకా రెండు మూడు వాయిలు అయితే.
ఇంకొకసారి.
దివ్యశ్రీ, దివ్యశ్రీ చూడండి ఎంత మంచిగా చూస్తుంది. ఓ గుండుదానా, నిద్ర వస్తలేదా దివ్యశ్రీ? ఆ? నిద్ర వస్తలేదా? అబ్బా. తాగినావా నీళ్ళు? తాగినా? ఇక్కడ చూడు. తిన్నావా బువ్వ? అన్నం తిన్నావా? అన్నం, అన్నం తిన్నావారా? ఓ బుడ్డ బుచ్చోడా. మా దివ్యశ్రీ పడుకోదు, మేము పడుకుంటే కానీ పడుకోదు. అదో దోశలకు మిక్సీ పడుతుంటే ఎట్లా కూర్చున్నారు చూడండి. సకల ముక్కలం పెట్టుకో మంచిగా, సకల ముక్కలం పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో. వెరీ గుడ్ డాడీ నీవు, వెరీ గుడ్. ఇది పట్టుకో ఇట్లా, ఇట్లా పట్టుకో. చూడండి, ఎవరిది అది? ఎవరిది డాడీ? ఇదేనా? ఏ గుండు. ఏం పండుకోవా గుండుదానా? ఆ? బజ్జుకోవా దివ్యశ్రీ? ఏబిసిడీలు చెప్తావా? ABCD 1 2లు, 1 2లు ఏబిసిడీలు చెప్తావా? ఆ? అక్క నేర్పించిందిగా నీకు, అక్క నేర్పించగా ఏబిసిడీలు 1 2లు అ ఆలు. ఆ? చెప్తావా? అంగన్వాడికి పోతావా నెక్స్ట్? రేపు జూన్లో అంగన్వాడికి పోతా? చెప్పు, అంగన్వాడికి పోవాలి చూడు. ఆ? ఓకేనా?
చైత్ర అయితే మంచిగా ఒక నిద్ర తీసింది, ఒక నిద్ర అయితే పోయింది మా చైత్ర.
ఎక్కువైతే చేతున్నది.
ఇక్కడ చూడండి బండల మీదనే ఎట్లా బజ్జుకున్నది.
ఆగు, అట్లే పెట్టు.
రైస్ కొద్దిగా రైస్ అన్నమాట దోశలకు.
అట్లే పెట్టు బ్యాగ్లో.
అటుకులని ఇట్లా మిక్సీలో వేసుకొని మొత్తం బాగా పిండి పిండి అయిపోయినాయి అటుకులు నానబెట్టేసరికి. వాటర్ లేకుండా అటుకులను మిక్సీలో అయితే వేసుకుంటున్నాం ఇప్పుడు. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో దోశలు వేసుకోవడం చాలా రోజులు అవుతుంది కాబట్టి మనం కూడా వీడియో తీయడం ఖచ్చితంగా. రెగ్యులర్గా వీడియోలు అయితే రాలేకపోతున్నాయి, కంటిన్యూ అయితే వస్తాయి ఇక్కడ నుంచి. ఒక 1 వీక్ అయింది మనం వీడియోలు అయితే చేయక.
తీసుకో
రైస్ కొద్దిగా రైస్
గీత, నీళ్ళు అది తీసుకోవాలి.
ఫైనల్. దోశలకైతే పిండి అయితే రెడీ అయిపోయింది, మిక్సీ అయితే పట్టుకున్నాం. ఉప్పు
ఉప్పు కొంచెం.
వద్దానికి వేయాలా ఉప్పు? ఓకే, మొత్తానికైతే దోశల పిండి అయితే రెడీ అయిపోయింది. రేపు మార్నింగ్ దోశలు అయితే వేసుకోవచ్చు. Sunday tiffin, early morning tiffin dosa. చట్నీకి
హలో,
ఉన్నాయా?
దించలా.
రేపేనా అది?
రేపు అన్ని మళ్ళీ ఇవాళ తప్పు కదా.
ఓకే రైట్. ఇది మొత్తానికైతే రేపు మార్నింగ్ అయితే దోశలు. Thank you all, thank you for watching. Please subscribe. అందరికీ bye bye, good night, happy Sunday, happy weekend.